శుద్ధితో భార తూర్పు తిరిగి దండం పెడుతున్నా, తీర్పు అయోధ్యది వచ్చే వరకు నిద్రపోవద్దు అనుకున్నా, త్రికరణ శుద్ధితో భారత మాత సేవలో ఉండాలనుకున్నా, త్రివర్ణ పతాకాన్ని పాకిస్తాన్లో ఎగరేయాలనుకున్నాను.
భారత్ మాతాకి జై. శ్రీరామ్.
జై శ్రీరామ్.
నీ ముందు చెప్పారే భగవద్గీత, దాని గురించి చెప్పండి.
ఏ సమయం అద్దం
ముందు ముందు చెప్పారు ఇంకోటి.
ఫస్ట్ చెప్పినది ఒకసారి మళ్ళీ.
ముందు ముందు చెప్పారు కవిత.
తూర్పు తిరిగి
అవమానం, అవమానం, అవమానం వీడియో, అవమానం స్వా
చెప్తాను, మళ్ళీ చెప్తాను. జై శ్రీరామ్. అద్దం ముందు కూర్చోవాలనుకున్నా, అబ అద్దం ముందు కూర్చోవాలనుకున్న అబద్ధం జీవితంలో ఆడొద్దనుకున్నా, అందం గురించి ఆలోచించొద్దు, అందరం ఒకటే అని మర్చిపోవద్దు అనుకున్నా, అవమానం ఎంతైనా భరించాలనుకున్నా, అవకాశం అందరికీ కల్పించాలనుకున్నా, అందులో ఇందులో భగవంతుని ఎత్తుకోవద్దనుకున్నా, అందులో సేవలో ఉన్న శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి వారిని నమ్ముకున్నా, అంతాక్షరి పిల్లలతో కలిసి ఆడాలనుకున్నా, అష్టాక్షరి మంత్రాన్ని చదివే వాళ్ళతో కలిసి సేవలు అందించాలనుకున్నా, అమ్మ నాన్నని ఆదర్శంగా తీసుకున్నా, అమ్మలాంటి ఆవుని అందరి ఇంట్లో చూడాలనుకున్నా, నాన్న బాటలో నడవాలనుకున్నా, అధ్యాయం భగవద్గీతలో రోజు ఒక్కటి చదవాలనుకున్నా, అన్యాయం ఎవరికైనా జరిగితే చూస్తూ ఊరుకోవద్దనుకున్నా, అన్నం అందరికీ పెట్టాలనుకున్నా, అన్యం పుణ్యం ఎరగని మన్యం వీరుడు శ్రీ అల్లూరి సీతారామరాజులాగా పోరాడాలనుకున్నా, అర్థం లేని జీవితం గడపొద్దనుకున్నా, అద్దంలో భగవంతుని చూసుకోవాలనుకుంటున్నా. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్.
భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.